హలో అందరికీ, welcome back to my channel. చాలామంది కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని ఒకసారి చెక్ చేసి ఎలా ఉందో ఒకసారి కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి ఫాలో చేసేయండి. రెగ్యులర్గా నేను చేసే వీడియోస్ని ఫాలో అయిపోండి. ఇవాళ వీడియో ఏంటంటే, చాలామంది పొట్ట తగ్గాలని ట్రై చేస్తూ ఉంటాము, కొన్నిసార్లు బద్దకిస్తూ ఉంటాము. అదే ఒకసారి నేను చెప్పే డ్రింక్ తాగారంటే వితిన్ 3 మంత్స్లోనే మనమైతే బరువు తగ్గొచ్చు. దాంతోపాటు స్కిన్ కలర్ ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఏంటి అనేది ఇవాళ వీడియోలో చూద్దాం.
ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ మంచినీళ్ళని వేసుకోవాలి. మీకు కావాలంటే ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో ఎక్కువ మంది ఉన్నారు అనుకుంటే అందులో కొన్ని శంకుపూలను కూడా తీసుకోండి. ఒక్క చెట్టు ఇంట్లో ఉంటే చాలు, మనకైతే ఎన్ని డబ్బులు సేవ్ అవుతాయో. మార్కెట్లో అయితే మనకి ఇదే శంకుపూలు 250 రూపీస్ 100 గ్రామ్స్ అమ్ముతున్నారు. మన ఇంట్లో చెట్టు ఉంటే చక్కగా రోజు తాగొచ్చు. ఇందులో శంకుపూలను కూడా యాడ్ చేసుకొని వాటర్ లో క్లీన్ చేసుకున్న తర్వాతనే వేసుకోండి. ఇందులో కచ్చా పచ్చాగా దంచిన అల్లాన్ని కూడా వేసుకొని జల్లెడలో వడపోసుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇందులో కొద్దిగా హనీని కూడా యాడ్ చేసుకొని రోజు తాగామంటే మన పొట్ట అనేది తొందరగా తగ్గుతుంది, జీర్ణక్రియ డెవలప్ అవుతుంది, స్కిన్ కలర్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇవన్నీ కూడా మనకి బయట ఇన్స్టెంట్ డ్రింక్స్ లాగా కూడా దొరుకుతున్నాయి. వాటికంటే మనం ఇంట్లో ఇలా తయారు చేసుకుంటే చాలా మంచిది. ఇందులో టేస్ట్ కి సరిపడినంత తేనెను యాడ్ చేసుకోండి. తేనె వద్దు అనుకుంటే కొద్దిగా నిమ్మరసాన్ని లేకపోతే బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మన ఇష్టం అండి, ఏది యాడ్ చేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకు కూడా ఈ డ్రింక్ చాలా బాగా యూజ్ అవుతుంది. రెగ్యులర్ గా ట్రై చేస్తే మాత్రం రిజల్ట్ అనేది మనం చూడొచ్చు.
చేసుకున్న ఈ డ్రింక్ని మనం మార్నింగ్ బ్రష్ చేస్తాం కదా, బ్రష్ చేసిన తర్వాత ఏమి అంటే నార్మల్ వాటర్ కూడా తాగకుండా ఈ శంకుపూల టీని మనం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగామనుకోండి, ఆ రోజంతా కూడా చాలా ఎనర్జెటిక్గా అనిపిస్తుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రం తాగండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒకసారి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. నేను మార్నింగ్ అయితే కంపల్సరీగా ఒక గ్లాస్ అయినా సరే ఇది తాగిన తర్వాతనే మిగిలిన వర్క్స్ అన్నీ చేసుకుంటూ ఉంటాను. మనం బరువు తగ్గాలన్నా సరే, మన పొట్ట తగ్గాలన్నా, లేకపోతే మనకి మంచి కలర్ ఇంప్రూవ్ అవ్వాలన్నా సరే ఈ డ్రింక్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరైనా సరే తాగొచ్చు, ఏజ్ లిమిట్ అంటూ ఏమీ ఉండదు. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకు న్యాచురల్గా దొరికే ఇంగ్రీడియంట్స్ కాబట్టి మనం హ్యాపీగా తాగొచ్చు. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.